IPL పదిహేడవ సీజన్ వేలం ప్రక్రియ దుబాయ్లోని కోకాకోలా అరేనాలో కొనసాగింది. ఇప్పటివరకు జరిగిన వేలంలో అత్యధిక మొత్తాన్ని పొందిన ఆటగాళ్ల జాబితా ఓసారి తెలుసుకుందాం. ఇద్దరు ఆటగాళ్లు ఇరవై కోట్లకు పైగా అమ్ముడుపోయారు. అలాగే ముగ్గురు ఆటగాళ్లు పదకొండు కోట్లకు పైగా అమ్ముడుపోయారు. ఇప్పటివరకు జరిగిన వేలంలో అత్యధిక మొత్తం దక్కించుకున్న ఆటగాళ్లు ఎవరో తెలుసుకుందాం. ఇండియన్ ప్రీమియర్ లీగ్ లో పదిహేడవ సీజన్ కోసం జరుగుతున్న మినీ వేలంలో ఇద్దరు ఆటగాళ్లు ఇరవై కోట్లకు పైగా అమ్ముడుపోయారు. వాళ్లే ఆస్ట్రేలియాకు చెందిన మిచెల్ స్టార్క్ అలాగే Pat Cummins. Mitchell Starc left arm pacer I P L చరిత్రలో అత్యధిక ప్రైజ్ దక్కించుకున్న ఆటగాడిగా నిలిచాడు. స్టార్క్ ను కేకేఆర్ ఫ్రాంచైజీ ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు పెట్టి కొనుగోలు చేసి సరికొత్త చరిత్ర సృష్టించింది. ఇక Pat Cummins కు ఇరవై కోట్ల యాభై లక్షలు వెచ్చించి సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ కొనుగోలు చేసింది. ఐపీఎల్ చరిత్రలో ఇది రెండవ అత్యంత ఖరీదైన బిడ్డింగ్ గా నిలిచింది. ఇక Daryl Mitchell, New Zealand middle order batsman అయిన డారెల్ మిచెల్ సిఎస్కే ఫ్రాంచైజీ పద్నాలుగు కోట్లకు కొనుగోలు చేసింది. ఇక హర్షల్ పటేల్ పదకొండు కోట్ల డెబ్బై ఐదు లక్షలకి పంజాబ్ కింగ్స్ కొనుగోలు చేసింది. ఇక అల్జారీ జోసెఫ్, వెస్టిండీస్ అయిన ఈ ఫాస్ట్ బౌలర్ పదకొండు కోట్ల యాభై లక్షలకి ఆర్సీబీ కొనుగోలు చేసింది.